Welcome to Ramya Talks official. Brain గురించి కొన్ని ముఖ్యమైన ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రెయిన్లో సిక్స్టీ పర్సెంట్ కొవ్వు ఉంటుంది. మానవ శరీరంలో అత్యంత కొవ్వు అవయవంగా మారుతుంది. మీ మెదడు ఇరవై ఐదు ఏళ్ళు వచ్చే వరకు పూర్తిగా ఏర్పడదు. బ్రెయిన్ వెనుక భాగం నుండి మెదడు అభివృద్ధి ప్రారంభమవుతుంది. ఎనభై ఆరు బిలియన్ల న్యూరాన్లను బ్రెయిన్లో కలిగి ఉంటాయని సైంటిస్టులు తెలిపారు. ఒక న్యూరాన్ ఇంకో న్యూరాన్తో కనెక్ట్ అయి ఉంటుంది. మెదడుకు సమాచారం గంటకు మూడు వందల యాభై మైళ్ళ వేగంతో ప్రయాణించగలదు. శరీరం మరియు మెదడుకు మధ్య కమ్యూనికేషన్ యొక్క ప్రధాన మూలం బ్యాక్ బోన్. మీరు మీ మెదడుని టెన్ పర్సెంట్ మాత్రమే ఉపయోగిస్తున్నారనేది అపోహ. మీ మెదడు ఎప్పుడూ చురుగ్గా ఉంటుందని న్యూరాలజిస్టులు తెలిపారు. మానవ మెదడు బరువు మూడు పౌండ్లు ఉంటుంది. మహిళల కంటే పురుషుల బ్రెయిన్ పెద్దగా ఉంటుంది. మెదడులో మెనింజెస్లోని గ్రాహకాలను చలి తాకినప్పుడు జలుబు, తలనొప్పి వంటి వ్యాధులు వస్తాయి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.